పల్లె
భువనగిరిపల్లి ఏం చేస్తారు మీరు ఇంతకుముందుకు ఏం చేసేది వెస్టీజ్ రాకముందుకు
సర్పంచ్ ఉంటే డిప్యూటీ సర్పంచ్ ఉంటే మస్తు దందాలు చేసిన ఎన్ని చేసినా ఏ కారణం మిగలలేదు
ఆ. ఆ. మీ ఏజ్ ఎంత వయసు ఎంత ఇప్పుడు
ఇప్పుడు డెబ్బై ఆరు ఎస్
డెబ్బై ఆరు సంవత్సరాలు ప్రజెంట్ వెస్టీజ్ బిజినెస్ చేస్తారా చేస్తలేరా చేస్తారు డెబ్బై ఆరు సంవత్సరాల వెస్టీజ్ బిజినెస్ చేస్తున్నారు సో ఎందుకోసం వెస్టీజ్ బిజినెస్ చేస్తున్నారు?
చేస్తున్నా అవును. ఉమ్, ఇప్పుడు నేను ఎట్లా నష్టపోయినానో వెస్టీజ్ తెలియకుండా ఇతరులకు నష్టపోవద్దంటని దీక్షతో నేను చేస్తున్నాను.
రైట్ మరి చాలా మంది ఇప్పుడు చాలా మంది మీటింగ్ వచ్చారు కదా వీళ్ళకి ఏం చెప్పాలంటారు? వెస్టీజ్ బాగుందా బాగాలేదా?
బాగున్నది చేయమని చెప్తున్నా.
ఆ, యువతకు మంచిగా ఉందా?
ఇప్పుడు వ్యవసాయం గురించి చాలా మంది లాస్ అయి పురుగుల మందు తాగి వస్తున్నారు. ఒక విట్నెస్ నేను చెప్పదలుచుకున్నా.
రైట్ వెస్టీజ్కి సంబంధించి అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ బాగున్నాయా లేవా రైతులకు?
చాలా మంచిగా ఉన్నాయి సార్.
హెల్త్ పరంగా?
హెల్త్ పరంగా మంచిగా ఉన్నాయి. నువ్వు ఆర్థిక పరంగా ఏ పరంగా చూసినా కానీ Vestige king.
Super, thank you so much.
ఆ. ఏ పిల్లల ముయినాబాద్ మండలంలో నిరంజన్ రెడ్డి అని వయస్సు యువకుడు రెండేళ్లు పంట వండలేదని విషం దాగి పురుగుల మందు దాగి లెటర్ రాసి చచ్చిపోయాడు. ఆ పిల్లలు భార్య గొడవని మొత్తుకుంటున్నారు. ఇదే మల్లేష్ సారు చదువు ఇన్కంప్లీట్ ఉన్నా కానీ వ్యవసాయం చేసుకుంటా పది మందికి నూరు మందికి తొవ్వ చూపిస్తు నాకు కూడా చూపించండి ఇప్పుడు. అట్లాంటిది ప్రతి ఒక్క వ్యక్తి చెయ్యాలి. నా మీరంతా ప్రపంచంలో తీసుకోపోవచ్చు. నేను కనీసం షాబాద్ మండలం ఊరు ఊళ్ళో వెస్టీజ్లో పెడతాను సంకల్పం చేస్తాను.
Excellent.
Thank you thank you
Thank you so much sir thank you so much Yadav sir, thank you so much యాక్చువల్గా.
Okay sir.